కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును ధ్యానించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 6వ వచనం. ప్రభువు తాను ప్రేమించిన వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. ఆమెన్, హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు గారు వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా మరి నిజంగా ప్రియ సహోదర సహోదరి, ప్రభు సృష్టికర్త అయిన దేవుడు ఆయన ప్రేమించిన వారిని శిక్షిస్తారు, దండిస్తారు. దేవుని శిక్షకు లోబడి ఉందామా లేక దేవునికి వ్యతిరేకంగా ఉందామా? దేవునికి లోబడి ఉండాలి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి మనలను శిక్షిస్తారు, దండిస్తారు. ఎందుచేతనగా మనము దేవుని మార్గం నుండి తప్పిపోకూడదని, దుష్టుని మార్గములో నడవకూడదని, మనము చెడిపోకూడదని, మనము ఉన్నతమైన స్థితిలో ఉండాలని, మనము గొప్పవారిమిగా కావాలనని దేవుడు కొన్నిసార్లు శిక్షిస్తారు, దండిస్తారు. దేవుడు చేసిన శిక్షణకు మనము తలవంచుదామా? ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ జీవితాంతము మనకు తోడుగా ఉంటుంది. ప్రియ సహోదర, కొన్నిసార్లు మనకు సహించుకోలేనంత, భరించలేనంత శ్రమలు ఎదురవుతాయి. అటువంటి శ్రమలు మనకు ఎదురైనప్పుడు విశ్వాసంలో చాలా దిగజారిపోతాము, కృంగిపోతాము. ఎటు దిక్కుతోచని పరిస్థితులు ఏర్పడినప్పుడు ఎంతగానో వేదన చెందుతాము. కానీ దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమామయుడు గనుక మనకు ఏర్పడిన శోధనల నుండి, వేదనల నుండి, కష్టాల నుండి, కన్నీళ్ల నుండి మనలను విడిపించి మనలను ఉన్నతమైన స్థితిలో నిలబెడతారు. మనము ఊహించని మేలులతో తృప్తిపరుస్తారు, ఆదరిస్తారు, చేరదీస్తారు, కృప చూపిస్తారు, కనికరిస్తారు, జాలి చూపిస్తారు. ప్రియ సహోదర సహోదరి, ఎన్నిసార్లు వేదనలో ఉన్నప్పుడు, శ్రమలు చుట్టుముట్టి ఉన్నప్పుడు ఆ శ్రమలన్నిటి నుండి విడిపించి మనలను ఆదుకున్నారు, చేరదీసినారు. ఎవరూ మనకు సహాయం చేయని పరిస్థితుల్లో మనము నమ్ముకున్న మన దేవుడు ఎన్నో మార్లు మనకు సహాయం చేసి ఉన్నారు. ఇంత గొప్ప దేవునికి ఏమిచ్చి ఆయన రుణము తీర్చగలము? ఆ దేవాది దేవుడు బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, ధనధాన్యములు అడగలేదు. ఆయనకు కావలసింది విరిగి నలిగిన హృదయం.
శుద్ధ హృదయం. మరి మన హృదయాలను దేవునికి అర్పిద్దామా? ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు యేసయ్య, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వినక మిమ్మలను అంగీకరించక ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా దేవుడు ప్రేమించే వారిని శిక్షిస్తారని, దండిస్తారని వాక్యము ద్వారా సెలవిచ్చి ఉన్నందుకు మీకు స్తోత్రములు. దిత్వా తుఫాను వల్ల పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి తండ్రి. ప్రజలకు ఎటువంటి ప్రాణాపాయాలు జరగకుండా, తుఫాను వాతావరణం వల్ల ఎటువంటి ఇబ్బందులకు గురి అవ్వకుండా మీ కృపా కాపుదల దయచేయండి. చెన్నై మహానగరము అంతా నీటితో మునిగి ఉన్నది తండ్రి. ఆ చెన్నై ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ సురక్షితముగా కాపాడండి. వారికి తగిన వసతులు ఏర్పడలాగున మీ కృప ఉంచండి. తుఫానును నిమ్మళపరచండి. సముద్రంలో తుఫానును అణిచివేసిన దేవా, మీకు స్తోత్రములు. తుఫానును గద్దించండి, అణిచివేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహము కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న బిడ్డల కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న వారిని ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.